ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ యువవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. మార్గశిర గురువారాల్లో ఉన్నట్టుగా ఒక కూతురు తన పుట్టింటి వారు దారిద్ర్యంతో అనుభవిస్తున్నారని తన సవతి తల్లి అయినటువంటి ఆవిడ్ని చక్కగా ఈ మార్గశిరవార గురువారాలు చేపిస్తుంది. ఆవిడ ప్రతిసారి కూడా నియమాలు ఉల్లంఘిస్తుందన్నమాట. ఏమీ తినకూడదు, తల దూకోకూడదు, నూనె తలకు రాసుకోకూడదు, పరుషంగా మాట్లాడకూడదు, ఇవన్నీ ఉంటాయి కదండి. ఆ నియమాలన్నీ ఏదో ఒక వారం ఉల్లంఘిస్తూ ఉంటుంది. తర్వాత చివరికి ఆవిడ దగ్గర పెట్టుకుని ఎంతో నియమనిష్టలతో ఆ తల్లి వ్రతం చేయించి మార్గశిరవార గురువార వ్రతం చేయించి ఆ తర్వాత సంపదలు పొందినట్టుగా మనకు ఆ కథలో వస్తుంది. అట్లాగే మనం మన సంప్రదాయంలో ముందు చక్కగా శుచిగా చేసుకుంటాం పరిసరాలన్నీ. స్నానాలు చేయకపోతే మనం పూజ దగ్గరికి వెళ్ళాం. కొన్ని కొన్ని ఇతర మతాల వాళ్ళు ఏం చెప్తారు, మాకు అవేమీ పట్టింపులు ఉండవు, అవి ఉండవు, ఇవి ఉండవు, మేము ఎలా అయినా చేయొచ్చు అంటారు. అలా చేస్తే అసలు మనసు నిర్మలంగా ఉండదు. చుట్టూ పరిస్థితులు కూడా చక్కగా లేకపోతే, పరిశుభ్రంగా లేకపోతే మనసు కూడా మనకి అక్కడ భగవంతుని మీద మనం దృష్టి పెట్టలేం. ఎందుకంటే మనకు పెద్దవాళ్ళందరూ నేర్పింది శుచి శుభ్రతలు. ఎందుకంటే మనకు ఆరోగ్యరీత్యాను బాగుంటాయి, మానసికంగాను కూడా మనం ఉల్లాసంగా ఉంటామని పెద్దవాళ్ళు ఇలాంటి ఏర్పాట్లన్నీ కూడా చేశారు. ఆ తల్లికి ఆ తామర పువ్వులో ఆ తల్లిని కూర్చోబెట్టి అట్లా చేసుకుంటున్నాను నేను. పసుపు కుంకుమ చక్కగా ఇంట్లో తయారు చేసుకున్నయే మాకు తెలిసిన ఆవిడ ఒక ఆవిడ ఇచ్చారనమాట. ఆ పసుపు కుంకాలు ఆవు పాలతో తేనె పంచదార వాటితో కూడా నేను చక్కగా ఆ తల్లికి ఈ మార్గశిర గురువారం రోజున అభిషేకం చేసుకుని ఇలా పూజించుకుంటున్నాను. లక్ష్మి అంటేనే ఎంతో లక్షణంగా ఉండేదన్నమాట. మన మనస్సు నిర్మలంగా ఉండటం లక్ష్మి, మన పరిసరాలని చక్కగా పరిశుభ్రంగా ఉంచుకోవడం లక్ష్మి. మన మన క్షీరసముద్రంలో నుంచి పుట్టినటువంటి ఆ తల్లిని చూసి సముద్రుడు ఎంతో ఆ తల్లిని గొప్పగా స్తుతిస్తూ మైమరిచిపోయాడంట. రావమ్మ భాగ్యాల రాశి రావమ్మ, రావమ్మ ఇందిర రమణి రావమ్మ, రావమ్మ భాగ్యాల రాశి రావమ్మ, రావమ్మ ఇందిర రమణి రావమ్మ, లోక శోకము బాపు లోలాక్షి నీవు నాకు కూతురౌట నా పుణ్యమమ్మ, లోక శోకము బాపు లోలాక్షి నీవు నాకు కూతురౌట నా పుణ్యమమ్మ.
నైవేద్యం పెడితే.
అంచు మురిసిపోయి అంబుది స్వామి ఉప్పొంగి ఉప్పొంగి ఉప్పరంబంటే.
నైవేద్యం తీసేసి.
ఆ విధంగా సముద్రుడు ఎంతో గొప్పగా మురిసిపోయి పొంగిపోయాడంట. అటువంటి తల్లిని మనందరం కూడా ఈ మార్గశిర మాసంలో వచ్చేటువంటి గురువారాలకి ప్రత్యేకమైనటువంటి పూజలు చక్కగా అందరూ చేసుకుని ఆ తల్లిని స్మరించుకుంటూ ఈ నామస్మరణతో నిజంగానే చూడండి మన మనసులు కూడా ప్రశాంతంగా ఉంటాయన్నమాట. అటువంటి గొప్పదైనటువంటి ఇటువంటి మనకున్న దాంట్లోనే మనకు ఓకే, ఏమీ మన శక్తికి మించి ఏమీ పరమేశ్వరుడికి సమర్పించాల్సిన అవసరం లేదు. మనకున్న దాంట్లోనే ఆ విధంగా చేసుకుని అందరూ తరించుకోవాలి. మన దారిద్ర్య బాధలు పోగొట్టుకోవడానికి ఆ తల్లిని శరణు వేడుకుందాం. ఈ విధంగా నేను ఈ గురువారం నాడు పూజ చేసుకున్నానండి. నా పూజ కనుక మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేయండి. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి.